హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు అద్భుతమైన తీర్పు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలైంది. ఆ పిటిషన్పై సుప్రీంకోర్టు జస్టిస్ సూర్యకాంత్ గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఐదుగురు రోహింగ్యాలు కనిపించడం లేదంటూ నమోదైన పిటిషన్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ వలసదారులకు దేశంలో రెడ్ కార్పెట్ పరచాలా అంటూ ఆయన ప్రశ్నించారు. దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని ఇక్కడే ఉంచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏమైనా ఉందా అంటూ నిలదీశారు. ఐదుగురు రోహింగ్యాలకు కస్టడీ నుంచి మాయమయ్యారని, దేశ బహిష్కార ప్రక్రియ నిబంధనలు పాటించాలంటూ నమోదైన పిటిషన్పై విచారణ సందర్భంగా సీజేఐ సూర్యకాంత్ గారు ఈ వ్యాఖ్యలు చేశారు. బార్డర్ దగ్గర సొరంగం తవ్వి లేదా ఫెన్సింగ్ దాటి దేశంలో అక్రమంగా ప్రవేశిస్తారు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ దేశంలో చట్టాలన్నీ అమలు అవ్వాలంటారు. అంటే వాళ్ళు అలా అక్రమంగా వచ్చినా కూడా వాళ్ళకు కూడా చట్టాలు అమలు అవ్వాలంటారు. ఆహారం కావాలి, షెల్టర్ ఇవ్వాలి, అలాగే వాళ్ళ పిల్లలకు విద్య కూడా కావాలని వాదిస్తారు. వాళ్ళ కోసం చట్టాలను అంత విస్తృతం చేయాలా అని సీజేఐ ప్రశ్నించారు. మన దేశంలో కూడా పేదవారు ఉన్నారు, వాళ్ళు మన పౌరులు, వాళ్లకు కొన్ని వసతులు సదుపాయాలు పొందే హక్కు లేదా? వాళ్లపై ఎందుకు ఫోకస్ పెట్టడం లేదు అంటూ జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రశ్నించారు. ఇలా అక్రమ వలసదారుల విషయంలో హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడం చాలా ఫ్యాన్సీగా ఉంటుందంటూ విమర్శించారు. హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరైనా సరే అతన్ని కస్టడీలో ఉంచడం చట్టబద్ధమైందా కాదా అని నిర్ణయించేందుకు కోర్టు ముందు హాజరుపరచాలి. ఎలా అయితే దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని కూడా థర్డ్ డిగ్రీ పద్ధతుల్లో విచారించకూడదని సీజేఐ ప్రశ్నించారు, స్పష్టం చేశారు. ఇదే సమయంలో రోహింగ్యాలను శరణార్థులుగా గుర్తించడం లేదని ఆయన చెప్పారు. చట్టబద్ధంగా శరణార్థుల స్టేటస్ లేకుండా దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని ఇక్కడ ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందా అంటూ ప్రశ్నించారు. ఉత్తర భారతంలో మనకు చాలా సున్నితమైన సరిహద్దు పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సమయంలో చొరబాటుదారులు ప్రవేశిస్తే వారికి రెడ్ కార్పెట్ పరుస్తామా అని సీజేఐ నిలదీశారు. బాధితులు నేరుగా కోర్టును సంప్రదించినప్పుడు మాత్రమే ఇలాంటి కేసులపై విచారణ చేపట్టాలని, లేదంటే అసలు వీటిని ఏమాత్రం ఉపేక్షించకూడదని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా చెప్పారు. ఈ క్రమంలో కేసు విచారణను డిసెంబర్ పదహారున ఇలాంటి మిగతా కేసులతో కలిపి చేపడతామని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే పేర్కొంది. సుప్రీంకోర్టుపై మీ మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఈ యొక్క తీర్పుపై అయితే కనుక జస్టిస్ సూర్యకాంత్ గారు ఇచ్చిన ప్రశ్నలపై మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియచేయండి.